Hi everyone, welcome to Apoorva Vantalu. ఇంట్లో బంగాళదుంపలు ఒక్కటే ఉన్నా కూడా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి చాలా హెల్దీ స్నాక్ అనేది మనం తయారు చేసి పెట్టొచ్చండి. అదే మహారాష్ట్ర స్పెషల్ వడాపావ్. వానాకాలం ఈ వడాపావ్ని మీరు కంపల్సరీ చేయాల్సిందేనండి. మీరు ఒక్కసారి కనుక దీన్ని చేసి పెట్టారంటే మీ పిల్లలైతే మీకు thanks చెప్పకుండా ఉండరు. గ్యారంటీగా అమ్మ మళ్ళీ మళ్ళీ ఆ వడాపావ్ చేసావే అదొకసారి చెయ్యమ్మా అని చెప్పని అడగకుండా ఉండరు. వాళ్ళు కేరింతలు కొట్టి హ్యాపీగా తినేంత టేస్టీగా ఉంటుంది. అలాగే అంతే హెల్దీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
దీన్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. రెండు రకాలు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చక్కగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం మీడియం సైజు ఐదారు దుంపల్ని తీసుకొని ముందుగానే ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. గ్రేటర్ తోటి బంగాళదుంపల్ని తురుముకుంటున్నాను. మనం చేత్తో స్మాష్ చేసుకోవాలంటే అక్కడక్కడ గడ్డలుగా ఉంటాయి కదా, అందుకని చెప్పని అలా తురుము పట్టుకొని దాన్నంతా కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని పక్కన పెట్టండి. దీనికోసం రెండు రకాల చట్నీలు చేయాలి. మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది చాలా చిక్కగానే ఉండాలండి, పల్చగా ఉంటే చట్నీ బాగుండదు. కారం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. దీన్నే ఇమిలి చట్నీ అంటాము. ఇంకొక చట్నీ వచ్చేటప్పటికి గ్రీన్ చట్నీ చేస్తున్నానండి. దీనికోసం పుదీనాకు ఒక కట్ట తీసుకొని ఒలుచుకున్న ఆకులు, రెండు పచ్చిమిర్చి, ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకున్నాను. చాలా సింపుల్ అండి. ఈ రెండు రకాల చట్నీలు కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బంగాళదుంప మిశ్రమంలో గుప్పెడు కొత్తిమీర తరుగు, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఇంకా పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇవన్నీ కూడా తీసుకొని దీనిలో యాడ్ చేసేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. గరం మసాలా మాత్రం పావు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇదంతా చక్కగా కలిసేటట్టు స్పూన్తో మిక్స్ చేయాలని చూసానండి నేను, కానీ చేత్తో మిక్స్ చేసుకుంటేనే బంగాళదుంపకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు అరచెక్క నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మరసాన్ని ఇత్తనాలు రాకుండా పిండేసుకొని అది కూడా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇదే తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది.
సమోసా షేప్లో ఉన్న వడాపావు తయారు చేసుకోవడానికి ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని మీఠా చట్నీని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకొని గ్రీన్ చట్నీని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ గ్రీన్ చట్నీ అప్లై చేసుకున్న బ్రెడ్ స్లైస్ మీద బంగాళదుంపల మిశ్రమాన్ని పెట్టేసి చక్కగా స్ప్రెడ్ చేసేసేయండి. ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కట్టా మీఠా చట్నీ అప్లై చేసుకున్న బ్రెడ్ని దీని మీద పెట్టేసేయండి. తర్వాత చాకుతోటి వీడియోలో చూపించిన విధంగా మీరు కట్ చేశారంటే ఈ బ్రెడ్ స్లైస్ అనేది సమోసా షేప్కి వచ్చేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. అలాగే ఇంకో బ్రెడ్ స్లైస్ మీద కట్టా మీఠా చట్నీ అప్లై చేసి ఇంకో దాని మీద మళ్ళీ పుదీనా చట్నీ అప్లై చేసి చక్కగా బంగాళదుంప మిశ్రమాన్ని దాని మీద స్ప్రెడ్ చేసి ఇలాగా సమోసా షేప్లో బ్రెడ్లని రెడీ చేసి పక్కన పెట్టుకున్నారంటే మనం ఈ వడాపావు తయారు చేయటం చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నూనెని బాండీలో వేసి వేడి చేయండి. ఈ లోపల ఒక గిన్నెలోకి చక్కగా మూడు కప్పుల వరకు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. దీనిలో కొంచెం వామును తీసుకొని నలిపి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు నార్మల్ సాల్ట్, అలాగే కొంచెం తినే సోడా, ఇంకా ఒక స్పూన్ వరకు కారం, ఇవన్నీ వేసేసి ముందు పిండికి బాగా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి ఉప్పు అనేది అక్కడక్కడ తగలకుండా చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలండి. చూడండి, స్పూన్తో ఇలా అంటే డ్రాప్స్ డ్రాప్స్ పడాలి, అప్పుడు బజ్జీల పిండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. బజ్జీలు కరకరలాడుతూ రావాలంటే ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. అదేంటంటే మనకి నూనె అనేది కాగింది కదా, ఆ కాగిన నూనెని కలుపుకున్న బజ్జీల పిండిలో ఒక రెండు గెరిటెళ్ళు వేసేసి చక్కగా స్పూన్తో మిక్స్ చేశారంటే బజ్జీలు కరుం కరుం అంటూ భలే టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యి బజ్జీలు తయారు చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా తెలియచేయండి. ఇప్పుడు రెడీ చేసుకున్న సమోసా షేప్ బ్రెడ్ ఉంది కదా, దాన్ని బజ్జీల పిండిలో ముంచేసేసి చక్కగా కాగుతున్న నూనెలో వేయండి. ఇంకొకటి కూడా ముంచేసి అలాగే వేశాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సమోసా షేప్ వడాపావుని చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ నూనెలో ఫ్రై చేసుకునే కాన్సెప్ట్ ఒక్కటి తప్ప మనం దీంట్లో ఉపయోగించిన పుదీనాకు పేస్ట్ కానీ చింతపండు చట్నీ కానీ చాలా హెల్దీ అండి. బంగాళదుంపలను కూడా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా స్టఫ్గా, ఇంకా దానిలో కొత్తిమీర అవన్నీ వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి ఈ ఫుడ్ అనేది.
ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. చూడటానికి కొంచెం లెందీ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి మీరు ప్రిపేర్ చేశారంటే నాకన్నా ఈజీగా తయారు చేస్తారండి. ఒక రకం వడాపావ్ సమోసా షేప్లో రెడీ అయిపోయింది. ఇంకొక రకం వడాపావ్ కోసం మనం రెడీ చేసుకున్న బంగాళదుంపల మిశ్రమాన్ని చిన్న చిన్న అప్పాల మాదిరిగా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న వాటిని బజ్జీల పిండిలో చక్కగా ముంచేసి బజ్జీలాగా కాగుతున్న నూనెలో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా చక్కగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మనం వేసేటప్పుడు కొంచెం జారుతుందండి, చక్కగా చూసుకొని వేసుకోండి. ఇవి విడిగా తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా టైం లేనప్పుడు పిల్లలకి ఇలాగ కూడా మనం బంగాళదుంపల స్టఫ్ పెట్టి బజ్జీల్లాగా వేసి ఈవినింగ్ టైం స్నాక్గా ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడటానికి. మా పిల్లలైతే నేను అలా వేస్తుంటే ఒకటి రెండు అలా తీసేసుకొని తినేశారు కూడా. ఇప్పుడు ఇంకో రకం వడాపావుని తయారు చేసుకోవటానికి పావు బన్స్ అని మనకి మార్కెట్లో డీమార్ట్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి. వాటిని తెచ్చుకొని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి కానీ లేకపోతే బటర్ కానీ వేసేసి అది వేడెక్కినాక ఈ పావు బన్స్ని పెట్టేసుకొని తెల్లగా ఉన్న వైపు చక్కగా ఫ్రై చేసుకోండి. రెండో వైపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదులేండి. మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేశారంటే ఎర్రగా ఫ్రై అయిపోతాయి. వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ముందు కింద బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ని పెట్టేసి దాని మీద ఈ రెడీ చేసుకున్న బజ్జీ ఉంది కదా, బంగాళదుంప బజ్జీ, ఆ బజ్జీని పెట్టుకొని దాని మీద బన్ని పెట్టేశారంటే మీకు ఇంకొక రకం వడాపావ్ అనేది సిద్ధమైపోతుంది. మేము షిరిడి గత ఇరవై ఏళ్ళుగా వెళ్తున్నామండి. మా చిన్నప్పుడు ఈ సమోసా షేప్లో ఉన్న వడాపావుని ఒక్క రూపాయికే అమ్మేవాళ్ళు. మేమైతే భలే ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం. నాకు ఈ మెమరీ మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. బన్ షేప్లో ఉన్న వడాపావ్ అయితే ఈ మధ్య అమ్ముతున్నారు. ఈ మహారాష్ట్ర స్పెషల్ రెండు రకాల వడాపావుల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.